మీ నలుగురు కలిసి, అంటే నాన్న, నువ్వు, లక్ష్మి, మనోజ్,
మంచి పద్ధతి కాదే ఇది. మీరన్నా చెప్పండి, నా మాట విని చెప్పండి, పత్రికల వాళ్ళు చెప్పండి.
నలుగురు కలిసి స్క్రీన్ మీద ఎందుకు చేయలేదు? రీజన్ ఏంటి?
నాకు తెలిస్తే కదరా మీకు చెప్పడానికి.
మాకు కరెక్ట్ స్క్రిప్ట్ రాలేదు uncle.
Okay.
There's no good script. A director మా దగ్గరకు వచ్చి నలుగురికి ఒక ఎక్స్ట్రాడినరీ కథ ఉంది అని చెప్పలా.
చచ్చిపోవాలనిపిస్తుంది. ఇలాంటప్పుడు ఎవరన్నా దగ్గరికి తీసుకొని కన్సోల్ చేస్తే బాగుండనిపిస్తుంది.
నేను వాడంత అందంగా ఉండేవాడిని కాదు.
రే, నువ్వు చదువుకొని పట్టభద్రుడురా.
చామంచాయి కలరు, కొంచెం కలర్ తక్కువ ఈ అబ్బాయి పర్వాలేదు అది ఇదని బంధువులు వీళ్ళందరూ అనేవాళ్ళు.
సాయిరామ్.
నాన్నగారు ఎప్పుడు ఆయన ఫోకస్ మాత్రం నన్ను ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేయాలని.
కూర్చోవడానికి ప్లేస్ ఉంది రామ్మ అంటే పడుకుంటానికి పక్క జరగందంట నీకు దగ్గర ఆవిడ.
ఆయన ఎప్పుడు నువ్వు పోలీస్ ఆఫీసర్ అవ్వాలరా, నువ్వు వెరీ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అని ఆయన ఉండేది.
అయ్యోరా, ఇప్పుడు ఏంది నువ్వు అనిందే?
ఏమిటా?
ఆయన చెప్పే ప్రతిసారి నేను వెళ్ళి దేవుడి దగ్గర ఒకటే అడిగేవాడిని, నన్ను యాక్టర్ని చేయ, I won't ask anything else, make me an actor.
వీడు మారడు, బుద్ధి లేని సన్నాసి.
And I was the ugly duckling uncle. నేను ఆ ఫ్యామిలీలో అగ్లీ డక్లింగ్ నేను.
నీ మొహం వాష్ బేసిన్ అయితే దాంట్లో.
కానీ నాకన్నా అందగాలు ఎంతో మంది ఉంటారు అంకుల్. భారతదేశంలో 130 కోట్ల మందిలో నేను అందగాన్న, నేను ఒక్కడనే అందగాన్నని కాదు.
ఎంత యాంకరింగ్ చేసావంటే లెగిస్తంత.
ఈడు నీకేమవుతాడో తెలీదు, నాకు మాత్రం నచ్చల.
నీకు నచ్చాల్సిన అవసరం లేదురా, ముందు నువ్వెవరో చెప్పు.
ఏమనుకోకే.
మన ఇండస్ట్రీలో ఒక 20-30 మంది హీరోలు ఉంటారేమో, 20 మందో 30 మందో హీరోలు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడమంటే మీ అమ్మ ఊరి నుంచి వచ్చిన తర్వాత నేను పర్మనెంట్ గా పిచ్చాసుపత్రిలో పడేస్తే యాదవాని.
అలాగా ప్రతి ఇండస్ట్రీలోనూ తీసుకోండి, టాప్ 5 ఇండస్ట్రీస్ తీసుకోండి, లేకపోతే 6 ఇండస్ట్రీస్ తీసుకోండి.
ఏమో అక్కాయ్, ఎందుకో వీడిని గుండుతో గుద్ది చంపేయాలనిపిస్తుంది.
200 మంది హీరోలు ఉంటారు. 130 కోట్ల మందిలో 200 మంది హీరోలు ఉన్నప్పుడు ఆ 200 మందిలో నేను ఒక్కడిని కదా.
రాబోయే కాలానికి కాబోయే హీరోని.
దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. అండ్ I believe నేను ఏదో ఎన్ని జన్మలు చేసిన పుణ్యం, నేను మోహన్ బాబు గారు అబ్బాయిగా పుట్టడం,
ఎక్కడికెళ్ళినా ఇక్కడికే రావాలా?
ఒక నటుడుగా నాకు ఛాన్స్ రావడం, ఈ నటుడుగా ఈరోజు నేను యాక్ట్ చేయడం, ఇది నా అదృష్టంగా భావిస్తాను.
మీరేమో పాడికి పంచకట్టినట్టుంటారు, మ్యాచ్ అవుద్దా?